హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫైనల్లీ మా జీవితంలో ఒక పెద్ద రోజు రానే వచ్చింది. మేము అనుకున్న కల నెరవేరబోతోంది. మేము ఇప్పుడు ఇల్లు కట్టుకోబోతున్నాము. ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ శాంక్షన్ కావడం వల్లే ఈ కల నెరవేరబోతోంది. లేకపోతే ఇల్లు కట్టడానికి మాతోని సాధ్యం కాకపోతుండే. మాకు ఉన్నది నలభై ఐదు గజాల స్థలం మాత్రమే. ఆ చిన్న స్థలంలోనే మా పెద్ద కలను నెరవేర్చుకోబోతున్నాము. ఈ చిన్న స్థలంలో ఎలా కడుతున్నామో నెక్స్ట్ వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. మిడిల్ క్లాస్ వాళ్ళకు ఇల్లు అనేది ఒక పెద్ద డ్రీమ్ అండి. ఆ కల మాకు నెరవేరబోతుంది. ఫైనల్ గా ఈరోజు మేము చౌకటు పూజ చేసేస్తున్నాము. ఈ పూజా విధానము మరియు పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Thank you friends. ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.